om namah shivaya. ఇప్పుడు చూస్తున్నదండి కాశీ. కాశీలో ఏ శివలింగం చూసినా మన జన్మ ధన్యం. కాశీలో అడుగు పెట్టడమే ఒక పెద్ద మనకు ముక్తి లభిస్తుంది అని అంటారు కదా. ఇక్కడ అభిషేకం చూడండి, పాలతోటి, తేనె, పంచదార ఇలా ప్రతి దానితోటి అభిషేకం చేస్తారు కాశీలో. ఇలా మీరు చూడడం అంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఈ వీడియో చూడలేరండి. ఇది నా మాట కాదు, కాశీలో అడుగు పెట్టడం అంటేనే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ అక్కడ అడుగు పెట్టలేము. కాశీ అనేది శివుడు తన త్రిశూలం మీద నిలబెట్టాడు. ఎప్పుడైతే కాశీ మునిగిపోతుందో అప్పుడు మొత్తం ప్రపంచం అంతమైపోతుందని సాక్షాత్తు శివుడు చెప్పిన మాటలండి. ఇలా అభిషేకం అయ్యాక పడవలో ప్రయాణం సాగించాము. ఇలా చూడండి, మధ్య మధ్యలో పక్షులు. ఎందుకు అంటే ఈ కాశీలో మొత్తం ఎనభై నాలుగు ఘాట్లు ఉంటాయి. మన టైమును బట్టి తిరగలేకపోతే ఇలా పడవలో కూడా ప్రయాణం చేసుకుంటూ ప్రతి ఘాటు చూసుకోవచ్చండి. ఇందులో మెయిన్ ఐదు ఘాట్లు ఇంపార్టెంట్. అందులో మణికర్ణిక ఘాట్లో కంపల్సరీగా మధ్యాహ్నం పన్నెండింటికి ఎవరు వెళ్ళినా అక్కడ స్నానం చేయాలి. ఎందుకంటే ముప్పై మూడు మొత్తం దేవతలు అందరూ అండి, అందరూ వచ్చి అక్కడ మణికర్ణిక ఘాట్లో మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి స్నానం చేస్తే దేవతల పాటు మనం కూడా స్నానం చేసిన పుణ్యం దక్కుతుంది, మరో జన్మ అంటూ ఉండదు అని ఇలా మనకు ప్రతి ఘాటు గురించి అక్కడ అడిగితే చెప్తూ ఉంటారు. తప్పకుండా మీరు ఈ ఘాట్లను దర్శించండి. ఇక్కడ మీరు ఉన్నన్ని రోజులు, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఇక్కడ నీరు తీసుకెళ్ళి ఏ శివుడికి అభిషేకం చేసినా కూడా ఎంతో పుణ్యం అండి. కాశీలో సాక్షాత్తు విశ్వనాథుడు, విశాలాక్షి, అన్నపూర్ణ కదా. మీకు చాలా చాలా స్టోరీస్ తెలిసే ఉంటాయి. అక్కడ కొంచెం అపరిశుభ్రతంగా ఉన్నా కూడా ఎవరిని ఒక్క మాట కూడా అనకూడదండి. మనము పవిత్రంగా ఉండాలి. ఇక్కడ ఎవరైతే చనిపోతారో అక్కడికి వాళ్ళను తీసుకెళ్ళి ఇక్కడ దహన సంస్కారాలు అంటే హరిశ్చంద్ర ఘాట్లో చేస్తారు. చాలా పవిత్రము. ఇక్కడి వారికి ఎవరైతే చనిపోతారో సాక్షాత్తు శివుడే వాళ్ళకి చెవిలో చెప్తారట. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఎవరో ఒకళ్ళు అక్కడ చనిపోరు. చాలామంది అస్థికలు చనిపోయిన వారివి ఇక్కడ కలుపుతుంటారు, పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. మనం చూస్తున్నంతసేపు ఒక చెప్పలేని అనుభూతి అండి. సాక్షాత్తు ఆ కాశీ విశ్వనాథుడు, అన్నపూర్ణ చూడమంటే మాటలు కాదు కదా. ఇక్కడ గంగా నీరు మాత్రం ఇంటికి తీసుకెళ్ళకూడదండి. ఎందుకంటే పూర్వకాలంలో శవాలను ఈ నదిలోనే వేసేవాళ్ళు, అందుకని నీరు తీసుకెళ్ళకూడదనమాట. మన త్రివేణి సంగమం నీరు తీసుకెళ్ళవచ్చు. అక్కడ ఇప్పుడు మొన్న పుష్కరాలు జరిగాయి కదా, ఆ నీరు పవిత్రం. ఇక్కడ అభిషేకానికి మాత్రం ఇక్కడ అభిషేకం చేసుకుంటే తప్పు లేదు. ఇక్కడ అడుగడుగు మనకు శివుడు ఉంటారు. ప్రతి శివలింగం దర్శించుకోండి. మొదటగా సాక్షి గణపతిని దర్శించుకుంటే అతడు కాశీకి వచ్చినట్టుగా మనకు అకౌంట్లో టిక్కు పెట్టుకుంటాడు.
ఇక్కడ అన్నానికి ఎటువంటి టైం అయినా సరే ఎనీ టైం ఇక్కడ అన్నము మాత్రం దొరుకుతుందండి. సాక్షాత్తు అన్నపూర్ణమ్మనే మనకి స్వయంగా వడ్డించింది. వ్యాసుడు శాపగ్రస్తుడు అయ్యాడు, ఇదంతా ఉంది కదా. ఇక్కడ అన్నం దొరకకపోతే కోపంతో కాశీని శపించబోతే కాశీ నుండే వెళ్ళగొడుతుంది అమ్మవారు. సో ఎవరిని ఎటువంటివి దూషించకుండా పవిత్రంగా సాంప్రదాయ వస్తువులు ధరించి మనము భక్తి శ్రద్ధలతో మనము చూసి ఇతరులకు కూడా ఈ విషయాలు తెలియజేస్తే అంతే పుణ్యం ఉంటుందండి. om namah shivaya. కాశీపుర నివాసాయ కామితార్థ ప్రదాయనే విశాలాక్షి సమేతాయ విశ్వనాథాయ మంగళం మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల శ్రీ విశాలాక్షి అన్నపూర్ణ సమేతరణ కాశీ విశ్వేశ్వర నమస్తు. om namah shivaya, om namah shivaya. ఇక్కడ ఇంకా ఇంపార్టెంట్, సాయంత్రము ఐదున్నర ఆరు గంటలకి గంగా హారతి ప్రతిరోజు ఇస్తారండి. అక్కడ దక్ష ఘాట్లో దగ్గర నిలబడి చూడొచ్చు, పడవల నుంచి కూడా చూడవచ్చు. ప్రతిరోజు గంగను ఇక్కడ హారతితోటి శాంతింపజేస్తారు. గంగా హారతి కూడా చాలా చాలా చూడదగ్గదండి. అలాగే ఇక్కడ చాలా చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయి. కాలభైరవ, గవ్వలమ్మ, ఇలా చాలా ప్లేసెస్ చూడొచ్చు. ఇక్కడ తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు ఎవరైతే నివాసం ఉండి రోజు గంగా స్నానం చేసి అభిషేకానికి వెళ్తారో వాళ్ళకి పునర్జన్మ ఉండదు. om namah shivaya.